నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. దేశంలో సకాలంలో రుతుపవనాలు ప్రవేశించనున్నందున రైతులు ఖరీఫ్ అపరాల సేద్యం కోసం సన్నద్ధమవుతున్నారు. ఈసారి కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలలో పెసల సేద్యం భారీగా విస్తరించే అవకాశం ఉంది. గత వారం మధ్యప్రదేశ్ ఉత్పాదక కేంద్రాల వద్ద జోరందుకున్న కొత్త సరుకు రాబడులు మరియు పెరిగిన పప్పు మిల్లర్ల కొనుగోళ్లతో ధర ప్రతి క్వింటాలుకు నూట యాభై నుండి రెండు వందలు వృద్ధి నమోదైంది. మధ్యప్రదేశ్లోని హర్దా, పిపరియా, ఖిడికియా, టిమ్మరాణి, జబల్పూర్ మరియు పరిసర ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి ఏడు నుండి ఎనిమిది వేల బస్తాల కొత్త పెసల రాబడిపై ఏడు వేల తొమ్మిది వందలు నుండి ఎనిమిది వేల నాలుగు వందలు, ఇండోర్లో ఎనిమిది వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల నాలుగు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్ర ప్రాంతం సన్న పెసలు నాణ్యమైన పాలిష్ సరుకు చెన్నై డెలివరీ ఎనిమిది వేల ఐదు వందలు, మిల్లు రకం ఎనిమిది వేల మూడు వందల యాభై. మహారాష్ట్రలోని అమరావతి, కరంజా ప్రాంతాల యాసంగి పెసలు ఎనిమిది వేల ఏడు వందల యాభై నుండి ఎనిమిది వేల ఎనిమిది వందలు, గుజరాత్లోని వెరావల్ ప్రాంతం బోండు సరుకు తొమ్మిది వేల ఎనిమిది వందలు నుండి పదివేలు, ఆంధ్రప్రదేశ్లోని పొన్నూరులో కొత్త పెసలు పాలిష్ సరుకు ఎనిమిది వేల ఆరు వందల యాభై అన్పాలిష్ ఎనిమిది వేల ఐదు వందలు, మహారాష్ట్రలోని అకోలాలో మిల్లు రకం పెసలు ఎనిమిది వేల ఒక వంద నుండి ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై, పాలిష్ సరుకు పదివేల ఒక వంద నుండి పదివేల ఎనిమిది వందల యాభై, అహ్మద్నగర్లో ఎనిమిది వేలు నుండి పదివేలు, బార్షీలో ఏడు వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేలు, రాజస్థాన్ పప్పు బెంగళూరు డెలివరీ పదివేల రెండు వందలు నుండి పదివేల ఐదు వందలు, కర్ణాటక ప్రాంతం పప్పు పదివేల ఐదు వందలు నుండి పదివేల ఎనిమిది వందలు, కల్బుర్గిలో పెసలు ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఎనిమిది వందలు, పప్పు పదివేల ఏడు వందలు నుండి పదివేల ఎనిమిది వందలు, రాజస్థాన్లోని కేక్ మెడతా సుమేర్పూర్ పెసలు ఏడు వేలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, నోఖాలో ప్రతిరోజు ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాలు ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేల మూడు వందలు, జైపూర్లో ఎనిమిది వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు, పప్పు పదివేలు నుండి పదివేల ఐదు వందలు, ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో పప్పు నాణ్యమైన సరుకు పదకొండు వేల మూడు వందలు, మీడియం పదివేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరెన్నో డైలీ మార్కెట్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.